హలో అండి, welcome back to our channel. ఈ రోజు మనం చెప్పుకునేది కార్తీక దీపం. ఈ రోజు ఎపిసోడ్లో దీపని తన నిర్ణయం ఏంటో చెప్పమని అందరూ అడుగుతారు. కానీ దీప చెప్పిన ఒక్క మాటతో అందరూ కూడా షాక్ అవుతారు. ఇక కాంచన రచ్చ రచ్చ చేసింది. అసలు ఎందుకలా చేసింది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మరింత మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇక వీడియోలో కదా వెళ్ళిపోదాం. దీప ప్రెగ్నెంట్ కాబట్టి తనకి రెస్ట్ అవసరం అని చెప్పేసి దీపని రేపటి నుండి మా ఇంటికి రావద్దు అని చెప్తారు దశరథ సుమిత్రలు. అప్పుడు కాంచన, చూడమ్మా, నీకు డెలివరీ అయ్యేంత వరకు నీకు పుట్టినిల్లు అయినా మెట్టినిల్లు అయినా అన్నీ ఇక్కడే, కాబట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరమే లేదు అని దీపకైతే చెప్తుంది. అప్పుడు తాతయ్య, అమ్మ దీప, నీకు కావాల్సిన ఖర్చులన్నీ కూడా నేనే చూసుకుంటాను, అవసరమైతే నీకోసం ఓ పని మనిషిని కూడా పెడతానమ్మా అని చెప్తాడు. అప్పుడు జ్యోత్స్న ఇక్కడ ఏదో తేడా జరుగుతుంది అనుకొని వెంటనే, గ్రాని, దీపని ఎలాగైనా సరే మన ఇంటికి వచ్చేలా చేయు, దీప మన ఇంటికి వస్తేనే నా పని ఈజీ అవుతుంది అంటూ పారిజాతం చెవులో చెప్తుంది. అప్పుడు దశరథ, చూడమ్మా, నిన్ను చూసుకోవడానికి నీ మేనత్త ఉంది కదా, పైగా మేము కూడా అప్పుడప్పుడు వస్తాము అని చెప్తాడు. అప్పుడు సుమిత్ర, దీప కడుపులోని బిడ్డ గురించి మనమే ఇంత ఆలోచిస్తున్నాము అంటే ఇక దీప ఎంత ఆలోచించాలి, అందుకే దీప మన ఇంటికి రాదులే అని చెప్తుంది. అప్పుడు కార్తీక్, thanks అత్త అర్థం చేసుకున్నందుకు, ఆయన ఏమంటారు పెద్ద మేడం అని జ్యోత్స్నని అడుగుతారు. కానీ జ్యోత్స్న మాత్రం సైలెంట్గా ఉండిపోతుంది. అప్పుడు దశరథ, మా ఇష్టమే తన ఇష్టం రా, అయినా దీపకి బిడ్డ పుట్టేంత వరకు ఇక్కడే ఉంటుంది, తనకి ఇది మెటర్నిటీ లీవ్ అనుకో అని చెప్తాడు. ఇక సుమిత్ర వెళ్లే ముందు, అమ్మా దీప, నీకు కావలసినవన్నీ రేపే కొని తీసుకొస్తాము అని చెప్తుంది. అప్పుడు దీప, నాకేం వద్దమ్మా, నేను లీవ్ తీసుకోను అని చెప్తుంది. ఆ మాటకి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. అప్పుడు తాతయ్య, ఏంటమ్మా ఇది, నీ గురించే కదా మేము ఆలోచించేది, పైగా డాక్టర్ గారు ఏం చెప్పారో నీకు తెలియదా, రే కార్తిక్ నువ్వేమీ మాట్లాడమేంట్రా అని అడుగుతాడు. అప్పుడు కార్తిక్, నీ ఇష్టమే నా ఇష్టం దీప, కానీ ఇక్కడున్న వాళ్ళందరూ కూడా నీ క్షేమమే కోరుకుంటున్నారు, పైగా నీ హెల్త్ గురించి ఆలోచిస్తున్నారు, నీకు బిడ్డ పుట్టేంత వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు అని చెప్తున్నారు. మరి భార్య కోరికని భర్త తీర్చడం భార్యకి ఆనందం అంటారు, నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు, అసలు నీ నిర్ణయం ఏంటో చెప్పు అని అడుగుతాడు కార్తిక్. అప్పుడు దీప సైలెంట్గా ఉండిపోతుంది. ఇదిలా ఉంటా మరోవైపు శ్రీధర్ కాశీ తీసుకొచ్చిన ఫైల్స్ అన్ని కూడా చెక్ చేస్తాడు. కానీ అందులో చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి, అవన్నీ తర్వాత చూసుకుందాం, కానీ ముందు అర్జెంట్ మీటింగ్స్ ఉన్నాయి, వాటికి అటెండ్ అవ్వాలి అని చెప్తాడు శ్రీధర్. అప్పుడు కాశీ సరే మావయ్య అంటాడు. అంతే, ఆ మాటకి శ్రీధర్ చాలా కోపం చేస్తాడు. ఇది ఇల్లు అనుకుంటున్నావా, ఆఫీస్ అనుకుంటున్నావా, ఇక్కడ నీ డ్యూటీ ఏంటి అంటూ మందలిస్తాడు. ఇక కాశీ ఓకే సార్ అంటూ ఫీల్ అయిపోతాడు. అప్పుడు శ్రీధర్, చూడు నీకు జాబ్ నచ్చకపోతే మానేయి అని చెప్తాడు. అప్పుడు స్వప్న తిడుతుందో ఏమో అనుకొని కాశీ, తనకి ఇష్టం లేకపోయినా సరే నేను మీ దగ్గర పిఏగా జాబ్ చేయడం నాకు ఇష్టమే సార్ అని చెప్తాడు. ఇదిలా ఉంటే మరోవైపు అనసూయ, ఎందుకే ఇంతలా ఆలోచిస్తున్నావు, చూడు దీప, ఆ దేవుడు నీకు కన్న వాళ్ళని దూరం చేశాడు, పెంచిన వాళ్ళని దూరం చేశాడు, అందుకే ఆ దేవుడు నీ మీద జాలిపడి ఇంత పెద్ద కుటుంబాన్ని నీకు బంధువులుగా ఇచ్చాడే. చూడు, నువ్వు నీళ్ళోసుకుంటే ఆ ఇంటి బిడ్డ తల్లైనట్టు వాళ్ళు సంబరపడిపోతున్నారు. నీకు కష్టం వస్తే వాళ్ళ కంట్లో నలకపడినట్టు బాధపడిపోతున్నారు. చూడమ్మా, నీ కూతురు నిన్ను తన్నితే నీకు ఎంత నొప్పి వచ్చిందో మాకు తెలియదు, కానీ అంతకు మించిన నొప్పి మాకు వచ్చింది. నువ్వింకా నిద్ర లేవ్వలేదు అని వాళ్ళకి తెలియగానే వాళ్ళు డాక్టర్ గారిని తీసుకొచ్చారు. నీకు అమ్మ లేని లోటు తెలియకూడదు అని చెప్పేసి వాళ్ళు సారే తీసుకొచ్చారు. నువ్వు ఏ జన్మలో చేసిన పుణ్యమో కానీ ఈ జన్మలో ఇన్ని బంధాలని సంపాదించుకున్నావే. అధికారాన్ని చూపించాల్సిన నీ భర్త నిర్ణయాన్ని నీకే వదిలేశాడు. అందుకే పెద్దయ్య గారు మీరు ఎలా చెప్తే అలాగే చేస్తాను అని చెప్పు అంటూ దీపకి నచ్చ చెప్తుంది అనసూయ. అప్పుడు దీప మా బావ ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను అని చెప్తుంది. అంతే, ఆ మాటకి అందరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక జ్యోత్స్న దొరికిన అవకాశాన్ని వదులుకోవడానికి నీకంటే తెలివైన వాళ్ళు ఎవ్వరు ఉండరు దీప అంటూ వెటకారంగా మాట్లాడుతుంది. మీరేమో దీప కడుపు గురించి ఆలోచించి తనని లీవ్ తీసుకోమని చెప్తున్నారు, కానీ దీప ఏమో బావని కూడా మన ఇంటికి మనమే రావద్దు అనేలా చేస్తుంది అంటూ కోపంగా మాట్లాడుతుంది. అప్పుడు దీప మా బావని మీ ఇంటికి పంపను అని నేను చెప్పానా? లేదు కదా, మా బావ మీ ఇంటికి వస్తాడు, నేను కూడా మా బావతో పాటు మీ ఇంటికి వస్తాను అని చెప్తుంది. అప్పుడు కార్తిక్ ఏంటి దీప అంటాడు. ఇక దీప అవును బావ, ఇదే నా నిర్ణయం, ఇది నా నిర్ణయం అనుకుంటావో లేక నా కోరిక అనుకుంటావో నీ ఇష్టం బావా, కానీ నువ్వెక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను అని తెగేసి చెప్పేస్తుంది దీప. ఇక జ్యోత్స్న కానీ నేను అగ్రిమెంట్ మాత్రం క్యాన్సిల్ చెయ్యను అంటుంది. అప్పుడు దశరథ నువ్వు ఇలా మొండిగా మాట్లాడదమ్మా, నువ్వు నీ కడుపులోని బిడ్డ గురించి ఆలోచించు అని చెప్తాడు. అప్పుడు సుమిత్ర మీ బావ మా ఇంట్లోనే ఉండిపోడు కదా దీప, అయినా మేమేదో మీ ఇద్దరిని దూరం చేసినట్టు అలా మాట్లాడుతున్నావేంటి అంటుంది. అప్పుడు తాతయ్య కూడా సరే దీప, కార్తీక్ రాకపోతే నీకు ఓకేనా అంటాడు. ఇక దీప క్షమించండి పెద్దయ్య గారు, నేను మిమ్మల్ని అడిగేది ఒక్కటే, మా బావ ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను అని సమాధానం చెప్తుంది. రే కార్తిక్ నువ్వు రేపటి నుండి అక్కడికి రావద్దురా అని చెప్తాడు తాతయ్య. అప్పుడు జ్యోత్స్న బావా మన అగ్రిమెంట్ ప్రకారం నా పర్మిషన్ లేకుండా నువ్వు ఇక్కడ ఆగిపోకూడదు అని చెప్తుంది. అప్పుడు తాతయ్య జ్యోత్స్న నీకు ఈ తొమ్మిది నెలలు వేరే డ్రైవర్ని పెడతానులే అని చెప్తాడు. కానీ జ్యోత్స్న అందుకు అస్సలు కూడా ఒప్పుకోదు. అప్పుడు కార్తిక్ సరే వస్తాను అని చెప్తాడు. ఇక దీప కూడా నేను కూడా మా బావతో పాటే వస్తాను అని చెప్తుంది. కానీ నన్ను ఎవ్వరు కూడా ఏమడగొద్దు, నన్ను ఇబ్బంది పెట్టద్దు అని చెప్పేసి అందరికీ దండం పెట్టేసి గదిలోకి వెళ్ళిపోతుంది దీప. ఇక దీప తీసుకున్న నిర్ణయాన్ని బట్టి అందరూ కూడా చాలా బాధపడతారు. అప్పుడు పారిజాతం బాధపడాల్సిన అవసరం ఏముంది, దీప చెప్పింది కదా తన నిర్ణయం ఏంటో, మరి తనకే ఎలాంటి ఇబ్బంది లేనప్పుడు మీరెందుకు బాధపడాలి, ఒకవేళ దీప రాలేని పరిస్థితి వస్తే అప్పుడు చూద్దాంలే అని చెప్తుంది. ఇక శివనారాయణ రే కార్తిక్ జాగ్రత్త అని చెప్తాడు. కాంచన సరేలే ఏం చేస్తాం, ఇక్కడ అందరూ మొండివాళ్ళే, ఎవ్వరు కూడా ఎవ్వరి మాట వినరు అంటూ బాధపడుతూ వెళ్ళిపోతాడు. ఇక పారిజాతం చూడు కాంచన, నీ కోడలు నీ మాట వినదు, నీ కొడుకు మాట వినదు, అయినా నువ్వేమో పుట్టబోయే బిడ్డ కోసం బోలెడు ఆశలు పెట్టుకున్నావు, కానీ నీకున్న ఆశలు నీ కోడలికి లేవేమో. సరే కానీ నీ ఆరోగ్యం జాగ్రత్త. సరే కానీ కాంచన నేను అన్న మాటలన్నీ మనసులో పెట్టుకోకు అంటూ ఇండైరెక్ట్గా చెప్తుంది. ఎందుకంటే శౌర్యని దీపకి దూరం చేయమని ఇంతకుముందు కాల్ చేసి చెప్పింది కాబట్టి ఇక అందుకే అలా చెప్పింది. ఇక జ్యోత్స్న వెళ్ళే ముందు బాబా నువ్వు అనుకున్నది ఏది జరగనివ్వను, ఎందుకంటే నీ బిడ్డ ఈ లోకంలోకి రాదు అని మనసులో అనుకుని అక్క నుండి వెళ్ళిపోతుంది. ఇక సీన్ కట్ చేసే కాంచన తన భర్త శ్రీధర్ అన్న మాటలు, తన అన్నయ్య దశరథ అన్న మాటలు అన్నీ ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు దీప వచ్చి అత్తయ్య భోంచేద్దాం పదా అని అడుగుతుంది. కానీ కాంచన నన్ను ప్రశాంతంగా భోజనం చేసేలా ఉంచావా నువ్వు అంటూ కోపం చేస్తుంది. అప్పుడే కార్తీక్ అనసూయ అక్కడికైతే వస్తారు. ఇక అమ్మ దీపని ఏమనొద్దు అని చెప్తాడు కార్తీక్. అప్పుడు కాంచన అసలు అడగాల్సింది దీపని కాదురా, నిన్ను భర్తగా చెప్పే అధికారం నీకు లేదా? పుట్టబోయే బిడ్డ మీద నీకు బాధ్యత ఉండదా? దీపని ఆ ఇంటికి ఎందుకు పంపుతున్నావు? తనని ఆపమని చెప్పలేవా అంటూ మీ నాన్న మన ఇంటికి వచ్చి మరీ చెప్పాడు కదరా, కానీ మీరు ఆ మాటలు విన్నారా? లేదు కదా, ఎందుకంటే మీ జీవితాలు మీకు ముఖ్యం, అసలు నాతో సంబంధం ఏముంటుంది అంటూ బాధపడుతుంది కాంచన. అప్పుడు కార్తీక్ అమ్మ నీకు సంబంధం లేకపోవడమేంటి అంటాడు. ఇక కాంచన సరేరా నీకైనా సంబంధం ఉందా అంటుంది. అప్పుడు దీప నా భార్యమ్మ అని చెప్తాడు కార్తీక్. అప్పుడు కాంచన అలా అయితే నీ భార్యకి నువ్వే చెప్పాలి కదరా, మీ తాత నిన్ను అడిగితే దీప ఇష్టం అని ఎందుకు చెప్పవురా? అంటే దీప ఏం చెప్పినా దానికి నువ్వు తలాడిస్తావా అంతేనా? దీప నువ్వు వెళ్ళొద్దు అంటే దీప నీ మాట వినదా అంటూ కార్తీక్ని చాలా గట్టిగానే తిడుతుంది కాంచన. అప్పుడు దీప అది కాదు అత్తయ్య అంటుంటే అప్పుడు కాంచన నువ్వు మాట్లాడకు, నువ్వెంత అహంకారివి అని నేనెప్పుడు కూడా అనుకోలేదు అంటుంది. అప్పుడు దీప అత్తయ్య నేను అహంకారినా అంటూ బాధపడుతుంది. అప్పుడు కాంచన అవును నువ్వు ముమ్మాటికి అహంకారివే, మనుషులంటే నీకు లెక్కే లేదు అంటూ తిడుతుంది. అప్పుడు దీప అత్తయ్య నేను వెళ్ళను అనలేదు, వెళ్తాను అనలేదు, మా బావ ఎక్కడుంటే అక్కడే ఉంటాను అని చెప్పాను అని చెప్తుంటే అప్పుడు కాంచన అయితే పో దీప, ఎవరు ఆపుతారు నిన్ను? అయినా నువ్వు ఎవరి మాట వింటావని మీ మామగారు ఎంతో చెప్పారు, కానీ నువ్వు విన్నావా? లేదు కదా. మీకంటే పెద్దవాళ్ళందరూ నీకు పుట్టబోయే బిడ్డ గురించి ఆలోచించి నిన్ను ఇంట్లోనే ఉండమని చెప్పారు, కానీ ఎందుకు అలా చెప్పారు అని ఒక్కసారైనా ఆలోచించావా? ఆలోచించవు, తల తిరుగుడు సమాధానం చెప్తూ ఉంటావు కదా. నువ్వు ఒక స్వార్థ పరురాలివి, ఎందుకంటే నువ్వెక్కడ బాగుంటే అక్కడే ఉండాలి అనుకుంటున్నావు. నీకు ఒక బిడ్డ ఉంది కదా, కాబట్టి ఈ బిడ్డ ఉంటే ఎంత పోతే ఎంత అనుకుంటున్నావు కదా అంటూ దీపని చాలా తిడుతూ ఉంటుంది కాంచన. అప్పుడు కార్తీక్ అమ్మ అసలు నువ్వేమంటున్నావు? ఈ మాటలు నీవి కావు, అసలు ఎవరు చెప్తేనే అంటున్నావు, నాన్న చెప్పిన మాటలకి అలా అంటున్నావా అంటూ బాధపడతాడు. అప్పుడు కాంచన ఎవరో నాకెందుకు చెప్తారా, అయినా నేను అన్న మాటలో తప్పేముందిరా అంటుంది. అప్పుడు దీప నాకు ఓ కూతురుంది కాబట్టి ఈ బిడ్డని వద్దు అనుకుంటున్నానా అత్తయ్య, నీ నోటి నుంచి ఇలాంటి మాటలు రాకూడదు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది దీప. అప్పుడు కాంచన నేను కాదు దీప, నీ ప్రవర్తన చూస్తూ ఉంటే ఎవరైనా అలాగే అనుకుంటారు, అయినా అక్క నువ్వు చెప్పు, నేను అన్నదానిలో తప్పేమన్నా ఉందా అంటూ అనసూయని అడుగుతుంది. అప్పుడు అనసూయ లేదు చెల్లమ్మ అంటుంది. ఇక దీప చాలా బాధపడుతుంది. అప్పుడు అనసూయ ఎందుకు బాధపడుతున్నావే, ఎంతమంది చెప్పాలి నీకు, అసలు నీకు అర్థమవుతుందా? కార్తీక్ బాబు ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను అంటున్నావా? అసలు కడుపుతో ఉన్న పిల్లలందరూ మొగుడు ఎక్కడ ఉంటే అక్కడే ఉంటానని చెప్తున్నారా అని తిడుతూ ఉంటుంది. ఇక కాంచన డాక్టర్ గారు ఏం చెప్పారో నీకు తెలియదా దీప? మొదటి బిడ్డకి పుట్టబోయే బిడ్డకి చాలా గ్యాప్ వచ్చింది, కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్పారు కదా, అది ఒక్కసారైనా ఆలోచిస్తున్నావా? అసలు ఈ మనిషి తన గురించి మాత్రమే ఆలోచిస్తుంది, ఎదుటి వాళ్ళ గురించి తనకి ఎలాంటి సంబంధమే లేదు. అయినా మా అమ్మ మళ్ళీ నా మనవరాలి రూపంలో నా ఇంట్లో పుట్టబోతుంది అని నేను ఎన్నో ఆశలు పెట్టుకున్నా, కానీ దీప ఆ ఆశ కూడా నాకు మిగిల్చేలా లేదు అంటూ కాంచన కన్నీళ్లు పెట్టుకుంటుంది. అప్పుడు దీప అత్తయ్య ఏంటిది అంటూ బాధపడుతుంది. అప్పుడు కాంచన, దీప నువ్వు ఏం చెప్పినా నమ్మడానికి నేను కార్తీక్ను కాదు దీప. నీ కడుపులోని బిడ్డ నీకెంత ముఖ్యమో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ నా ప్రాణం. ఎందుకంటే నా రూపం నా కొడుకైతే వాడి ప్రతిరూపం నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ, అది నా కొడుకు వారసత్వం. అసలే మా పారిజాతం పిన్ని కళ్ళు అంత మంచివి కావు. ఇక జ్యోత్స్నకి భర్త అవ్వాల్సిన వాడు నీకు భర్త అయ్యాడు, అందుకే వాళ్ళిద్దరూ తట్టుకోలేకపోతున్నారు, అర్థం చేసుకో దీప అంటూ చాలా బాధపడుతుంది కాంచన. మరి దీప అత్తయ్య బాధని అర్థం చేసుకుంటుందా? కార్తీక్ వారసత్వాన్ని ఎలా కాపాడుతుంది అనేది తర్వాత వీడియోలు చూద్దాం. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.